ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గారెడ్డి, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, జక్కంపూడి విజయలక్ష్మి, నియోజకవర్గ అబ్జర్వర్ చింతలపాటి శ్రీనివాసరాజు హాజరై ప్రైవేటీకరణ నిర్ణయం వెనుకున్న కూటమి ప్రభుత్వం దురుద్దేశాలను ప్రజలకు వివరించారు. ముఖ్యంగా 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటు వారికి అప్పగించాలన్న కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వైఫల్యము వక్తలందరూ బలంగా ప్రజల ముందుంచారు. రామచంద్రాపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ ప్రభుత్వ విధానాలు ప్రజలకు ఎలా నష్టకరమో అర్థమయ్యేలా వివరించడం ద్వారా కార్యక్రమం మరింత ప్రభావవంతంగా మారింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
విభాగం ఉపాధ్యక్షులైనటువంటి త్రినాథ్ రెడ్డి గారికి, గౌరవ ఎంపీపీలకు, గౌరవ వైస్ ఎంపీపీలకు, గౌరవ సర్పంచులకు, వేదిక ముందున్నటువంటి ధంగేరు గ్రామ పెద్దలకు, ప్రజలకు, మరీ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో రామచంద్రపురం నియోజకవర్గంలో జన ప్రభంజనమై కదిలి వస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రాష్ట్రంలో దాదాపు అనేక మంది ముఖ్యమంత్రిగా పనిచేశారు గతంలో. కానీ 2024 ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని, మరీ ముఖ్యంగా వైద్య ఆరోగ్య రంగాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఈ విధంగా దారాదత్తం చేసిన ముఖ్యమంత్రులు గతంలో ఎన్నడూ లేదు. ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది ఆ గతం. ఎందుకంటే ఇప్పుడు మీరే మనందరం కూడా చూస్తున్నది, గడిచిన 30 రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా గ్రామ గ్రామాన గడప గడపగా తిరిగి పెద్ద ఎత్తున మనం కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ప్రజల యొక్క అభిప్రాయాన్ని సంతక రూపంలో సేకరిస్తున్నాం. ఈ ప్రైవేట్ కాలేజీ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ దాదాపు ఇప్పుడే అందరూ కూడా చెప్పారు, ఎందుచేత ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకుంది, దాన్ని మనం ఎందుకు వ్యతిరేకించాలి, భావితరాల భవిష్యత్తు అంధకారంలో పడిపోయే పరిస్థితి, ప్రజల ఆరోగ్యం కనుమరుగయ్యే పరిస్థితి ఉంది కనుకే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున 45 రోజుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే రామచంద్రపురం నియోజకవర్గంలో దాదాపు 52 గ్రామాలు సంతకాల సేకరణ, ప్రజల అభిప్రాయం కూడా పార్టీ కార్యాలయానికి చేరినాయి సార్. రాబోయే రోజుల్లో మరొక 20 గ్రామాలు కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్ని కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేమందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు యొక్క డేట్ నిర్ణయించారో ఆ తారీఖు లోపలే ఈ యొక్క సంతకాల సేకరణ అన్నీ కూడా పూర్తి చేసి మీ అందరికి కూడా మీ దగ్గరికి పంపిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇక ప్రజా ఉద్యమంలో పెద్ద ఎత్తున పాలు పంచుకున్నటువంటి కార్యకర్తల, నాయకుల యొక్క శ్రమను వెలకట్టలేము, వారి యొక్క సమయాన్ని వెనక్కి తీసుకురాలేము. కానీ కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు గడిచిన 15 నెలల కాలంలో నా చెయ్యి పట్టుకుని నడిపించి నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి, కార్యకర్తకు రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా తల ఎత్తుకునేలాగా పనిచేస్తానని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంచుమించు మనందరికీ తెలుసు, తుఫాను వల్ల పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో పంటలు దెబ్బతిన్నాయి. అయినా కూడా అవన్నీ కూడా లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో ఈ యొక్క రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ధంగేరు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు, అదేవిధంగా కే గంగమండల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
సూర్యప్రకాష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ధంగేరు గ్రామంలో నేడు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమం నేడు చక్కగా జరుగుతోంది. ప్రజలందరూ కూడా వారి ప్రజల యొక్క ఆస్తిని ప్రజలకే ఉంచాలి, దీన్ని చంద్రబాబు నాయుడు గారి యొక్క తాబేదారులకు అమ్మడం తప్పని ఈరోజు నిరూపిస్తూ ఈ గ్రామంలో అందరూ కోటి సంతకాల ఉద్యమంలో పాల్పంచుకున్నందుకు వారందరికీ మరి సూర్యప్రకాష్ గారి కోఆర్డినేటర్ గారి యొక్క ఆధ్వర్యంలో చేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నారు అందరినీ. అలాగే రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాం. ఇవాళ మిగిలినటువంటి రాష్ట్రాల్లో చాలా చోట్ల మిగిలిన దేశాల్లో ప్రతి 1000 మందికి ఒక డాక్టర్ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో కనీసం 10,000 మందికి కూడా డాక్టర్ లేని పరిస్థితి ఉంటే పేద ప్రజానీకం చదువుకునేటువంటి ఈ వైద్యం పట్ల అలాగే వారి యొక్క వైద్య విద్య పట్ల మరి మీరు దృష్టి పెట్టకపోవడం వల్లే ఈ రోజున ఇక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి. ముఖ్యంగా వేల కోట్ల ఆస్తి అయిన ప్రభుత్వ ఆస్తిని, వేల కోట్ల ప్రజల యొక్క ఆస్తిని అమ్మేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దానివల్ల రాబోయేటువంటి కాలంలో ఇవాళ ఏ రకంగా అయితే ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా దాన్ని నిర్వీర్యం చేస్తూ దానికి కూడా డబ్బులు కట్టలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. అటువంటి తరుణంలో ఇవాళ ఈ కాలేజీలన్నీ కూడా మీరు ప్రైవేటు పరం చేస్తే మరి రాబోయేటువంటి కాలంలో ఏ రకంగా మీరు పేద ప్రజలకి వైద్యం అందుబాటులో తీసుకొస్తారు, అలాగే ఏ రకంగా మీరు ఈ యొక్క మెడికల్ ఈ యొక్క పేద విద్యార్థులకి ఈ విద్యను అందుబాటులో తీసుకొస్తారు? ఎప్పటికన్నా ఈ తప్పుడు కార్యక్రమాలు మానేసి మీరు మీ తాబేదారులకి మీ యొక్క బినామీలకి ఈ నిర్ణయం మేర వారి వారి నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా బుద్ధి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే జగన్మోహన్ గారు తప్పనిసరిగా ఈ కోటి సంతకాల ఉద్యమం ద్వారా మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మెళ్ళ వంచే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, నిన్ననే సామూహిక మరి గృహప్రవేశాలు చేశారు. స్థలం ఆయన ఇచ్చింది కాదు, ఇల్లు వాళ్ళు అప్పులు తెచ్చి కట్టుకున్నారు, ఇల్లు ఆయన ఇచ్చింది కాదు. ఈయన తాళం చెవి పట్టుకొచ్చాడు నిన్న. ఆ తాళం చెవి ఏదైనా పట్టుకొచ్చాడంటే అదన్నా పోనీ ఇల్లు ఎక్కడికైనా పోకుండా పట్టుకొచ్చాడంటే, అది కొని పట్టుకొచ్చాడంటే అది కూడా అట్టముక్క కట్టుకొచ్చాడు, అది కూడా కాలితే కాలిపోయేది. ఏది పెట్టకుండా పిలవని పేరంటానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి గృహప్రవేశాలు ఎవరన్నా చేసుకుంటే అక్కడికి వెళ్ళి చందాలు అడిగేటువంటి వారిలా ఆ ఇళ్ళకి వెళ్ళడం, అక్కడ ఫోటోలు తీసుకోవడం, 3 లక్షల మందికి నేను ఇల్లు కట్టానని చెబితే ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి అమాయకులు కాదు, 32 లక్షల మంది ఆడపడుచులకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన నేత జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం, మీకు సహకరిస్తాం. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి లాగా 32 లక్షలు కాకపోయినా కనీసం 10 లక్షల మందికో 15 లక్షల మందికో ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేయండి. కానీ ఎవరికో పుట్టిన బిడ్డలకి నీ పేర్లు పెట్టుకున్నంత మాత్రాన ఈ రాష్ట్రంలో అది చెల్లుబాటు కాదని ఈ మరొకసారి నారా చంద్రబాబు.